నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news. Hyderabad Bengaluru కారిడార్ను defence కారిడార్గా ప్రకటించాలని సీఎం రెవంత్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరారు. ఈ సందర్భంగా హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ బెల్ట్ను డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ కారిడార్గా ప్రకటించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీను అధికారికంగా విజ్ఞప్తి చేశారు. ఈ నిర్ణయం తీసుకుంటే దేశంలోని రక్షణ తయారీ రంగానికి భారీగా లాభం చేకూరుతుందని ఆయన తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రెవంత్ రెడ్డి శంషాబాద్లోని జీఎంఆర్ ఏరో పార్క్ ఎస్ఈజెడ్లో సాఫ్రాన్ ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్ సర్వీస్ ఇండియా యొక్క భారీ MRO సౌకర్యాలని ప్రారంభించారు. ఇది దేశంలో మొదటి లీప్ ఇంజన్ MRO కేంద్రం. 1300 కోట్ల పెట్టుబడితో నిర్మిస్తున్న ఈ కేంద్రం 2026లో పనిచేయడం ప్రారంభిస్తుంది. దీంతో 1000కి పైగా నైపుణ్య ఇంజనీర్లు, టెక్నీషియన్లకు ఉద్యోగ అవకాశాలు కలగనున్నాయి. అదేవేళ సాఫ్రాన్ M88 military engine MROకు కూడా భూమి పూజ చేశారు. ఇది భారత వైమానిక దేశం, నౌకాదళం ఉపయోగించే ఇంజన్లకు సేవలు అందిస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్లో 25కి పైగా అంతర్జాతీయ ఎయిర్పోర్ట్స్ కంపెనీలు, 1500 కంటే ఎక్కువ MSMEs కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయని సీఎం రెవంత్ రెడ్డి చెప్పారు. Safran, Boeing, Airbus, Tata group, Bharat Forge వంటి సంస్థలు ఇప్పటికే ఇక్కడ పరిశోధన, తయారీ, MRO రంగంలో పనిచేస్తున్నాయని తెలిపారు. గత ఏడాది ఏరోస్పేస్ మరియు రక్షణ ఎగుమతులు రెట్టింపై 30,742 కోట్ల రూపాయలు చేరాయని సీఎం రెవంత్ రెడ్డి వెల్లడించారు. మొదటిసారిగా ఫార్మా ఎగుమతులను కూడా ఏరోస్పేస్ అధిగమించినట్లు తెలిపారు. టాటా టెక్నాలజీస్ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం 100 ఐటీఐస్ను ఆధునిక హైటెక్ ఇన్స్టిట్యూట్గా అప్గ్రేడ్ చేసింది. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీస్లో విమాన నిర్మాణ కోర్సులు కూడా ప్రారంభించబడినట్లు చెప్పారు. సాఫ్రాన్ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న 30,000 ఎకరాల భారత్ ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టు వివరాలను కూడా సీఎం వివరించారు.
డిసెంబర్ 8 మరియు 9న జరగనున్న తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమిట్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరవ్వాలని అధికారిక ఆహ్వానం అందించారు. తెలంగాణ 2035 నాటికి 1 ట్రిలియన్ డాలర్లు, 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదగడమే లక్ష్యమని సీఎం రెవంత్ రెడ్డి తెలిపారు.